పరలోకం గురించి ఎందుకు రావట్లేదు ఆశ నీకు? పరలోకం గురించి ఎందుకు రావట్లేదు? ఏ పరలోకం వెళ్ళాలని లేదా నీకు? పరలోకంలో ఉండాలని లేదా? పరలోకంలో భక్తులతో కలిసి దేవునితో సహవాసం చేయాలని లేదా? ఒకవేళ నిజంగా ఆశ ఉంటే ఈ రోజు నుంచి కాసేపు కాస్తంత పరలోకం గురించి ఆశపడు, పరలోకం గురించి పరిపూర్ణంగా ఆలోచించు. దేవుడు ఖచ్చితంగా ద్వారాలు తెరుస్తాడు. మనం ఏదైతే ఆలోచిస్తామో, ఏదైతే కావాలి అనుకుంటామో దేవుడు ఖచ్చితంగా మనం దాన్ని దగ్గర చేస్తాడు. అంతే తప్ప ఈ ఇహ సంబంధమైన దాని గురించి ఇక్కడేదో చేసేసుకుని ఇక్కడేదో ఉండిపోయి అలా చేస్తే బాగుంటుంది, ఇలా చేస్తే బాగుంటుంది, ఏముంది వాళ్ళ మీదనే గొప్ప వీళ్ళ మీదనే గొప్ప ఏమీ కాదు. ఇదంతా ఒకానొక రోజు లయమైపోయేది, ఇదంతా ఒకానొక రోజు ఆగిపోయేది. మనకి శాశ్వతమైనది మాత్రం దేవుడు మాత్రమే, శాశ్వతమైనది పరలోకం మాత్రమే. శాశ్వతంగా మన పరలోక రాజ్యానికి నడిపించేది శ్రేష్టమైన దివ్యమైన.